హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎలాంటి సాస్ కానీ మైదా కానీ యూజ్ చేయకుండా సింపుల్గా టేస్టీగా ఇంట్లోనే ఈజీగా చేసుకునే క్యాబేజ్ మంచూరియా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా క్యాబేజీని ఇట్లా చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక పండిన ఒక పెద్ద సైజు టమాటాను కట్ చేసి మిక్సీ జారులో వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇది పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న క్యాబేజ్లో చిటికెడు పసుపు, టేస్ట్కి సరిపడంత కారం, కొంచెం సాల్ట్, ధనియాల పొడి, అల్లం అల్లం పేస్ట్ హాఫ్ కప్పు, గోధుమ పిండి ఒక కప్పు బియ్యం పిండి వేసుకొని అంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ చపాతీ పిండి కంటే లూజ్గా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత చిన్న చిన్న బాల్స్లా చేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా మంచి కాల్ కాలనివ్వాలండి ఇవి. ఇలా రెండు వైపులా కాలిన తర్వాత ఒక ప్లేట్లో వేసుకోవాలి. అలా అన్నిటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని వీటిని రెండు ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకోవాలి. అలానే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని చిటికెడు పసుపు, అల్లం పేస్ట్, టేస్ట్కి సరిపడంత కారం, సాల్ట్ వేసుకొని అంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకోవాలి. తర్వాత మిక్సీ పట్టుకున్న టమాటా పేస్ట్ వేసుకోవాలి. వేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కార్న్ఫ్లోర్ వాటర్ వేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి.
ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసిన మంచూరియా బాల్స్ ఇలా వేసుకొని అంతా ఒకసారి మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. ఎంతో టేస్టీగా ఉండే క్యాబేజ్ మంచూరియా ఎలాంటి సాస్ కానీ మైదా కానీ యూజ్ చేయకుండా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకు కూడా చాలా మంచిదండి ఇలా ప్రిపేర్ చేసి పెట్టడం వల్ల. మీరు కూడా ఇంట్లో ట్రై చేయాలంటే ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి friends. Thank you thank you for watching. Please do subscribe to my channel.